జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు మంచే వెతకాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీలో కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారు. నేను ఎవరో ఒకరి చేత అది షార్ట్ ఫోటో తీయించి నేను చదివించుకుంటున్నాను. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే నా నెంబర్ మారింది, వాగ్దానంలో పెడుతున్నాను. ఆ నెంబర్ కనెక్ట్ అయ్యి మీరు వాయిస్ రికార్డ్ ద్వారా కూడా నాకు ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పచ్చండి. అలాగే మరి చాలామంది ఇప్పుడు గల్ఫ్ దేశంలో చాలా వేడి ఎక్కువ ఉంటుందండి. మన ఇండియాలో 40 వేడే తట్టుకుని ఒకటి 50, 60 కూడా దాటేస్తాయండి డిగ్రీలు. అంత దారుణంగా ఉంటుందండి ఎండ. మరి గల్ఫ్ దేశంలో పనులు చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మరి అలాగే బయట పనులు చేస్తారు, గార్డెన్లోని రోడ్ల మీద వారు పనులు చేస్తారు, బిల్డింగ్లు అవి ఎక్కి బాయ్స్ కోసం వాళ్ళ కోసం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉన్నటి వేళల ఏమి సత్యమైనవో, ఏమి మాన్యమైనవో, ఏమి న్యాయమైనవో, ఏమి పవిత్రమైనవో, ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతకలిందో వాటి మీద మీరు ధ్యాస ఉంచుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు రాసిన పత్రిక అండి ఇది. ఇక్కడ ఒంటె అంటే ఒంటి శ్రేష్టమైంది చూడండి. అది ఒంటి ఏ జాతికి కూడా కలవదు. ఒంటి కూడా ఒక ప్రత్యేకమైన ఒంటి అండి. అది ఎడారిలో వదిలేసినా అది నీటి ఓడ అంటారు కదండి. అది ఎవరిని చూసుకోదు. అయ్యో నేను ఎడారిలో ఉండిపోయానే అని కుంగిపోదు. దాని కడుపులో ఆల్రెడీ నీళ్ళుంటాయి. ఆ నీళ్ళు దావత్ తీర్చుకుంటూ ఉంటుందంటే అండి అది.
అంటే దానికి ఒక ప్రత్యేకత దేవుడు చేశాడు. అంతేకాదండి, మనము కూడా ఒంట్లో కొన్ని లోపాలు వెతుక్కోవచ్చు, కానీ మంచి లోపం ఏంటండి దానిది మంచి లక్షణం ఏముందంటే ఇక్కడ ఎడారిలో ఓడ అని ఒంటికి ఒక మంచి పేరు ఉందండి. దానికి ఒంటే, కానీ షార్ట్ కట్లో చూస్తే షార్ట్ నేమ్. ఇప్పుడు మన పిల్లలకి చూడండి, వాళ్ళకి మంచి పేర్లా ఉంటాయి, చింతల్లి, బుజ్జి, కన్న అని ఎలా పెట్టుకుంటాం. అలాగే ఈ ఒంటికి ఎడారిలో ఓడ అని ఉంటుందండి పేరు. హల్లెలూయా. కాబట్టి ఇది దాని స్థితిని చూసి కుంగిపోదు, కానీ దేవుని స్తుతించుకుంటుంది ఏంటి. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అపోస్తలుడైన పౌలు గారు, మెట్టుక సహోదరులారా, మీరు ఏది రమ్యమైందో, ఏది జాతి కలందో, అంటే ఏది శ్రేష్టమైందో, దేని వైపు మీరు దృష్టి మళ్లించాలంటే ఏది శ్రేష్టమైందో దాని మీద మీ దృష్టి మళ్లించండి. తప్పు అంటే చూడండి, ఒక వ్యక్తి మనకి చాలా మంచి చేస్తారు కండి, ఆ వ్యక్తి మంచి చేసినంత చెప్పి మనకు సంతోషంగా ఉంటుంది, అతనితో కూడా చాలా thanks చెప్తాం, కలిసిమెలిసి ఉంటాం. అతనిలో ఏదైనా చిన్న పొరపాటు మనకు దొరికితే అతన్ని ఎక్కడో తోసిపాడేస్తాం కదండి. తోసిపాడేద్దని ఈ దినం దేవుడు చెప్తున్నాడండి. మెట్టిక సహోదరులారా అని ఇక్కడ నొక్కి మరీ చెప్తున్నారు. మంచిని చూడాలి మనం. అతను ఏ 100 కూడా మంచిగా చేశారు కదా మనకి, తప్పును వెతకూడదు. అలాగే మీ కట్టుకున్న మీ భర్తలతో, లేదు మీ పిల్లలు, మీ అత్తమామగారు, మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్, నువ్వు పనిచేసే యజమానుల దగ్గర వాళ్ళ తప్పులు ఒక 10 ఉండొచ్చు, కానీ 90 మంచియే కదా. ఆ 90ని పెట్టి దేవుని స్తుతించమంటున్నాడు. ఆ 90 చెడ్డ అయిపోయి 10 మంచి ఉంటే నువ్వేమైపోతావు? లేదు లేదు, నీ పట్ల 10 చెడ్డ ఉంచి 90 కూడా మంచిగా ఉంచాడంటే ఆ 90ని పెట్టి దేవుని స్తుతించాలి. మనం దినానికి దేవుని స్తుతించాలనుకుంటాం, కానీ దినం మొదలుపెట్టినప్పటికే మనకి ఇబ్బందులు, పని ఒత్తిడు, అలసట, లేకపోతే ఏదో ఒత్తిడి మనకి తీసుకొస్తూ ఉంటాడు. ఎప్పుడో జరగవలసిన దానికోసం ఇప్పటి నుంచే వెనకేయమనుకుని ఆలోచనలు వచ్చేస్తాయి, విచారం వచ్చేద్ది, అప్పుల సమస్య వచ్చేద్ది, అనారోగ్య సమస్య, లేదా నాకు ఇంకా వివాహం అవ్వలేదు, నాకు ఇంకా గర్భఫలం తేలలేదు, లేకపోతే ఇంకా ఏయేయో రకరకాలు తవ్వుకుంటూ మనం చింతిస్తూ ఉంటామండి. దేవుడు ఈ దినం చెప్తున్నాడు, నీ ప్రేమైన అంటే నిన్ను ప్రేమించేవారు, నీ భర్త అవ్వచ్చు, నీ పిల్లలు అవ్వచ్చు, నీ అత్తమామలు, మరి అలాగే నువ్వు పనిచేసే బాసులు, నువ్వు ప్రేమించవచ్చు, వారు నిన్ను ప్రేమించవచ్చు. ప్రేమనే వెతుకు తప్ప తప్పులు వెతకద్దన్నాడు. అంటే మనకి టైటిల్ కూడా ఏమొచ్చిందండి? మంచిని.
మంచిని వెతకాలంట. అలాగే నీకు పని ఒత్తిడి ఉండొచ్చు, నీకు అనేక విచారాలు ఉండొచ్చు, ఎన్నున్నప్పటికీ కూడా దాంట్లో కూడా తండ్రి ఈ దినము నాకు ఇచ్చావు, ఇవన్నీ చేయడానికి ఇంత ఓపిక నాకు ఇచ్చావు, నీకు సూత్రమని ఈ కోణంలో దేవుని స్తుతిస్తే నీ ముందు అన్నీ కూడా సులువైన మార్గంలో ఉంటాయండి. హల్లెలూయా. నాకెందుకు ఈ పనుల భారం, నాకెందుకు ఈ కష్టం, నాకేనా నాకేనా అనుకున్నంతసేపు నీకు ఒత్తిడి పెరుగుతుంది తప్ప దాంట్లోంచి సులువైన మార్గం నీకు తెరవబడదండి. నువ్వు ఎప్పుడైతే సులువుగా ఇవన్నీ చూసుకుంటూ దేవుని స్తుతిస్తావో నీ పనుల భారమే కాదు, నీకు అయ్యేకి విచారాలే కాదు, నీ పిల్లలు కాదు, నీ భర్తకి అన్ని విషయాల్లో కూడా నువ్వు మంచే చూస్తావు. హల్లెలూయా. మనం ఇలాంటి విషయాల్లో దృష్టి పెట్టడం చాలా కష్టమే అనిపిస్తుంది కదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం ఈ ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ఎన్నో మనకి ఎదురవుతూ ఉంటాయి. ఎదురైన దాని విషయం కాదు కానీ తప్పించే దేవుడి వైపు చూడాలి మనం. హల్లెలూయా. అంతేకాదండి, నువ్వు రాత్రంతా పడుకుని చక్కని నిద్ర. మీకు ఒక విషయం చెప్పనండి, డబ్బున్న వాళ్ళు, సినీ యాక్టర్స్, రాజకీయ నాయకులు రాత్రులు నిద్ర లేక స్లీపింగ్ ట్యాబ్లెట్లు వాడతారంట వారు. చాలామంది నెట్లో సెర్చ్ చేసి చూడండి మీరు, నిద్ర సరి రాక స్లీపింగ్ ట్యాబ్లెట్లు ఎక్కువ వాడేవారు సినీ యాక్టర్లో ఉన్నారు, రాజకీయ నాయకుల్లో మరి వాళ్ళ పాలన పెట్టి ఒత్తిని పెట్టి వారు అలాంటి వాడేవారు ఉన్నారు, మత్తు పదార్థాలు తీసుకునేవారు ఉన్నారు. కానీ నీకు నాకు ఇలా కళ్ళు మూయగానే చక్కని నిద్ర వస్తుందంటే అది దేవుడిచ్చిన కృప కదండి. హల్లెలూయా. అంతేకాదు, చక్కగా లెగుతున్నాం, పనులు చక్కచక్కమైన పనులు చక్కబెట్టుకుంటున్నాం, అన్నీ చూసుకుంటున్నాం. ఇంతటి జ్ఞానం దేవుడు మనకి ఇచ్చాడు కదండి. నా మట్టుకైతే నేను చెప్తానండి, ఇంటికాడ నేను ఓకలు తుడుచుకోవడం కూడా కష్టమే. ఎందుకంటే నడువు వంచి పని చేయలేను నేను. చెప్పపడమేండి, నుంచొని ఎంత పనైనా చేయగలను కానీ నడువు వంచలేను. నాకు అలా నడుము ఎన్నుపోస స్టాండ్ అయిపోయింది. ఎందుకంటే ఇంటికాడ ఉన్నప్పుడు రైలు ఫ్యాక్టరీ నుంచోనే చేశాను, ఇక్కడికి వచ్చాక 24 అవర్స్ నుంచోనే ఉంటాను. నేను కూర్చోవడం కష్టం, కూర్చోవడం అండి అతి కష్టం. నేను కొంత కూర్చొని కింద పడింది ఒంగోని తీయడం కూడా అతి కష్టమే నా పని. ఎందుకంటే నా ఎన్ని పుస్తకం స్ట్రైట్ అయిపోయి ఉండిపోయింది. ఇంకా ఎన్ని సంవత్సరాలు చాలా నుంచొని ఉండిపోయాను కదండి. దానివల్ల ఈ బాధ, ఈ కండిషన్ ఎక్కువ ఎవరికి ఉంటుందంటే పోలీసు వాళ్ళకు ఉంటుంది. అలాగే ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఉంటారు చూడండి, బస్సులో ఆపుతూ ఉంటారు ఎక్కువ, వాళ్ళకు ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్ ఈ గల్ఫ్ దేశాలు వచ్చిన ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మా పరిస్థితులు ఇవి. కానీ ఇలాగున్నా సరే అసలు ఉదయం లేచి మేము ఇంత పిల్లల్ని ఎలా చక్కబెడుతున్నాం, ఈ ఇస్త్రీని ఎలా చేస్తున్నాను, ఏంటి ఇంత పని అంత ఎలా చక్కబెడుతున్నాను, మళ్ళీ 2 రకాలు 3 రకాల వంటలు ఇవన్నీ ఎలా చేస్తున్నాను అనిపిస్తుంది. కానీ అంతా నా దేవుడు నాలో ఉండి నాతో ఉండి జరిగిస్తున్నాడండి. హల్లెలూయా. నాకు అప్పటికప్పుడు ఆ ద్వితీయోపదేశకాండంలోకి వెళ్ళిపోతాను నేను, ఆ మెసేజ్ వింటాను. మోసే ఐగుప్తు ప్రజల్ని ఎంతమంది తీసుకొచ్చాడండి? ఐగుప్తు ప్రజల్ని, ఇజ్రాయెల్ ప్రజల్ని ఎంతమందిని తీసుకొచ్చాడనైనా 20 లక్షల కాలబలాల్ని. చానాలు మోసే గారేనట తినడానికి ఖాళీ లేక వారికి తీర్పు తీరుస్తూనే ఉండేవాడంట. ఖాళీగా ఉన్న వాళ్ళకి ఏముందండి? గొడవలు పడిపోవడం తప్ప ఏముండదు. పనులు వస్తువులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అలిసిపోతారు, టైంకి ముద్ద తింటారు, దేవుని స్తుతించుకుంటారు, హ్యాపీగా పడుకుంటారు. ఇప్పుడు ఏంటంటే సుఖం పడిపోయారు, బంధత్వాలు లేవు, బంధాలు లేవు, ఏమీ లేవు. ఏమనంటే నెంబర్ బ్లాక్ లిస్ట్లో, లేదంటే సైలెంట్ అయిపోవడం, ఇలాగ అయిపోయినాయి. మరి మా చిన్నతనంలో అలా కదండి, చుట్టాలు వస్తున్నారంటే ఎంతో ఆప్తిగా ప్రేమను చూపించుకునేవారు, ఎంతో ఆప్తిగా ఉండేవారు. కానీ ఇప్పుడు అవి లేవే. ఈవిడి దూరం అయిపోతే చాలు అనుకునేవారు, తను దూరం అయిపోతే చాలు, ఖర్చులు ఎక్కువైపో ఇలాగ చూస్తున్నారు. డబ్బుంటే ప్రేమ అంటున్నారు. డబ్బున్నా సరే ప్రేమ లేదండి ఈ రోజుల్లో. డబ్బు కన్నా ఇలువని తప్ప ప్రేమకి ఇలువలు లేవు. కానీ దేవుడు చెప్తున్నాడు కదా, నువ్వు మంచి చూడు, ప్రతి ఒక్కరి విషయంలో మంచి కోణంలో చూడు. చూడండి, దావీదు గారు ఎంతో మంచివాడు చిన్నతనం నుంచి. ఇప్పుడు డిసెంబర్ నెల వచ్చిందనుకో, దావీదు గారు మండసం తీసుకొచ్చినాడు, పరవశించి నాట్యం వేశాడు. కానీ చాలామంది క్రైస్తవులు దావీదు నాట్యం వేశాడని బ్రేక్ డ్యాన్సులు పిల్లలకు నేర్పిస్తారండి. మంచిగా చేశాడు దావీదు. కానీ కొంతమంది సంఘస్థులు ఏం చేస్తారంటే, సంఘ సేవకులు తప్పుడు మార్గంలో నడిపించేస్తున్నారు పిల్లల్ని. మంచి చూడరే, దావీదు ఎంత భక్తిపరుడు, ఎన్ని పాటలు రాశాడు, దేవుడికి హృదయానుసారం అయిపోయాడండి. ఒక్క తప్పు చేసి క్షమాపణ పొందుకొని హృదయానుసారుడు అయిపోయాడండి. శిక్ష అనుభవించిన మనకేంటండి, పొద్దున ఒక శిక్ష వచ్చినా, సాయంకాలం ఒక శిక్ష వచ్చినా, మధ్యాహ్నం ఒక శిక్ష వచ్చినా బుద్ధులు రావట్లేదు మనకి. కానీ దావీదు ఒక్క శిక్షతో సరైపోయాడండి. అందుకే ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు, నువ్వు మంచి వెతుకు, మంచి నీ పిల్లలలో నీ కుటుంబంలో మంచి వెతుకు. మంచి నువ్వు ఎప్పుడైతే వెతుకుతూ ఉంటావో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తావు. ఎందుకంటే లేఖనాలు సెలవిస్తున్నాయి కదా, మన జీవితంలో చాలా తప్పులు జరుగుతాయి ఏంటి, చాలా తప్పులు పక్కన పెట్టండి. మీ భర్తలు అవ్వచ్చు, పిల్లలు కనబడుతూ ఉంటే కామన్ అయింది మనకి. కానీ తప్పులు పెట్టి వారి మంచి గుణాన్ని మీరు బయటికి తెస్తే మంచి ప్రయోజనాలుగా చూడగలరు మీరు వాళ్ళని. మీ భార్యలు అవ్వచ్చు, లేదా మీ భర్తలు, మీ పిల్లలు, చెప్తున్నాను కదా, ప్రతి విషయంలో కూడా అనుసరించుకుంటే ఆ బంధం చాలా విడలేని బంధంగా ఉంటుందండి. హల్లెలూయా. నీ జీవితంలో కృతజ్ఞత కలిగి జీవితం కలిగి ఉండాలి. దేవుడు నిన్ను ప్రేమించడానికి కొంతమందిని నీకు ఏర్పరచడు. అందులో కొంతమంది తప్పులు కనబడతాయి. ఇందాక చెప్పాను కానీ మరొకటి ఏం చెప్తున్నారంటే ఈ దినమని తప్పులు కనబడతాయి. కానీ మనం ఎవ్వరు నీతిమంతులు కదండి, అందరిలో తప్పులు ఉన్నవే.
చిన్నగా చిటక కొంతమంది దగ్గర మనుషుల దగ్గర కనబడితే కొన్ని దేవుడి ఎదుట తేటగా కనబడతాయండి మన తప్పులు. అవునంటారా కాదంటారా? మనం ఎవరికి వారమే, సేవకుల దగ్గర నుంచి, విశ్వాసుల దగ్గర నుంచి, పరిచారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఈ మాటలు వింటుంది. మీరు ఎవరైనప్పటికీ ప్రియ నా సహోదరా సహోదరాల, మన తప్పులు మనం ఒకసారి ఆలోచిద్దామా? తప్పు లేనివిగానుగా మనం ఉంటున్నామా? క్రీస్తు ప్రేమ ఒరిజినల్గా ధరించుకొని ఉంటున్నామా? మనం ఏదో ఒక తప్పు పడుతూనే ఉంటున్నాం. కానీ నువ్వు కూడా ఎదుటివారు తప్పులు పడినప్పుడు ఈ చిన్న తప్పే దేవుడు సరిచేయాలి. ప్రార్థించు, వారి కోసం ప్రార్థించు, చేర్చుకో. నువ్వు ఆ చిన్న చిన్న చిటక తప్పులు నువ్వు వాళ్ళని దూరం పెడితే వారిని నీకు నువ్వే నరకంలో తోసేస్తున్నావు. ఎలాగంటే నీ ప్రేమను పెట్టి ప్రభు వైపు నడవాలి తప్ప చిన్న చిట్టగా తప్పులను పెట్టి నువ్వు వాళ్ళని దూరం పెట్టడం వల్ల వారు నిన్ను అసేమించుకొని ప్రభువుకు దూరం అయిపోతున్నారు. ఇది మర్చిపోకు సుమా. నువ్వు వారు పరిపూర్ణం కాదు, మనలో ఎవ్వరు కూడా పరిపూర్ణం కాదండి. కానీ అవి నువ్వు తప్పులు పక్క పెట్టి వారిలో ఉన్న మంచిని పెట్టి దేవుడికి మీరు దగ్గర అవ్వండి. దేవుడికి దగ్గర అవ్వడం వల్ల మనము ముందుకెళ్ళగలం. మనకి ప్రపంచానికి కరెంటు తెచ్చిన వ్యక్తి, ఆయన పేరు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, నాకు నోరు తిరగ అనట్లేదండి. ఆ ప్రపంచానికి కరెంటు తెచ్చిన వ్యక్తి అతడికి చదువు చెప్పించడానికి కోసం స్కూల్లో వేస్తే లోపం ఉందని తల్లికి రాసి పంపించేశారు. ఆ తల్లి ఆ లోపం చూసింది, బాధపడింది, దాచిపెట్టి, అమ్మా నీకు స్పెషల్ క్లాస్ అంటాను, వాళ్ళకి మంచిన వాళ్ళకంటే ఎక్కువ బాగా చదువుతావంట అని సపోర్ట్ చేసిందండి. అలా సపోర్ట్ చేయడం వల్ల తన ఇంట్లో ఉండే క్లాస్ చెప్పించడం చెయ్యడం, అలాంటి వ్యక్తి ఒకరోజు కరెంట్ కనిపెట్టాడండి. కరెంట్ చూసారా, తప్పుని పక్కకు పెట్టి మంచి తన లక్షణాన్ని నింపింది తల్లి, ప్రార్థనాపూర్వకంగా నింపింది. నువ్వు నేను కూడా ఈరోజు ఎలుగును చూస్తున్నామంటే అతను తప్పును పక్కకు పెట్టిన తల్లి మంచితనాన్ని విత్తింది. ఆ మంచి ఒక కరెంట్ రూపంగా మనకు వెలుగు చూపించాడండి. హల్లెలూయా కదండి. అలా మన పిల్లలకి కూడా ఈ తప్పు ఉంది కదా, దీన్ని పక్కకు పెట్టు, నీలో ఈ గుణం ఉంది, నీలో ఈ టాలెంట్ ఉంది అని నువ్వు చెప్పి ప్రోత్సహిస్తే వాళ్ళు ఏదో గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు, వాడుకుంటాడు. కాబట్టి మనం ఎవ్వరూ పరిపూర్ణం కాదు కాబట్టి వారి తప్పులు పక్క పెట్టి వారిని దగ్గర చేర్చుకొని మనం ప్రార్థిద్దాం, ముందుకు సాగిపోతాం. క్రీస్తు ప్రేమను చాటుదాం, ప్రేమను కలిగి ఉందాం. ఎవరిలో మనం తప్పులు వెతుకు, రమ్యమైన వైపు మన దృష్టిని పెడదాం, మంచిని వెతుకుదాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.